Audio Jungle.
Voice వల్ల
వాయిస్ ఒక్క నిమిషం, మీరు ఎక్కువగా ఏం మాట్లాడొద్దు.
ఈరోజు janasena ఫ్యూచర్ లీడర్స్ తరపున రాత్రిపూట్ల పనిచేసేటటువంటి పారిశుద్ధ కార్మికులు మరియు ఆటో డ్రైవర్లు కలిసి వారికి ప్రచార కార్యక్రమం గాజు గ్లాసు గుర్తు గురించి చెప్తూ, సో అంటే వీళ్ళు డే టైంలో అవైలబుల్ ఉండరు, అందుకే వీళ్ళ గురించి నైట్ టైం వస్తూ సో ఆటోలకి స్టిక్కర్లు కూడా అంటిస్తూ వాళ్ళకి టీ పంచుతూ వాళ్ళ సేవలని మేము కొనియాడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ గాజు గ్లాసు గుర్తుని ప్రచారంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో అనేక మంది పాల్గొంటున్నారు జన సైనికులు. సో వాళ్ళలో కోటు మహేష్ గారు చెయ్యి ఊపించండి ఇటు ఇలాగా, ఉమా మహేష్ గారు, బాలాజీ, వెంకట బాలాజీ గారు, బాలాజీ గారు హాయ్ చెప్పండి.
హాయ్ అండి, జై janasena,
సో సోమశేఖర్ మూగి, కిరణ్ గారు హాయ్, తర్వాత సౌజన్య గారు, జ్యోత్స్నా కటారి,
జై janasena, ధనరాజ్,
ధనరాజ్ గారు మరియు
హాయ్ అండి, జై janasena.
జై janasena. సో ప్రస్తుతం ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 10 మంది జన సైనికులు ఈ రోజంతా కూడా నైట్ తిరుగుతూ ఈ ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ ఈ పారిశుద్ధ కార్యక్రమం గతంలో మేము చేసినటువంటి కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అయింది జనతరంగంలో. సో ఏమ్మా మీరందరూ కూడా మా గురించి చాలా కష్టపడుతూ రాత్రులు పనిచేస్తూ ఈ నగరాన్ని శుభ్రంగా ఉంచుతున్నారు, దానికి మీ అందరికీ thanks.
మహిళలయ్యండి.
మహిళలే, మీరు మహిళలే కాదు పురుషులైనా సరే, ఎస్పెషల్లీ మీరందరూ కూడా పారిశుద్ధ కార్మికులు అంటే శానిటరీ వర్కర్సు. మీ గురించి pawan kalyan గారు స్పెషల్గా అంటే మిమ్మల్ని అందరినీ కూడా తనవారుగా భావించి ఆయన కులాన్ని కూడా నేను మీతో పంచుకున్నారు. సో అందుకు మీరు కూడా అందరూ కూడా pawan kalyan గారిని ఈసారి సపోర్ట్ చేస్తూ గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తూ సో ఆయనకి మద్దతు తెలపండి. ఇది మేము చెప్పదలుచుకుంది ఏంటంటే గాజు గ్లాసు
ఇప్పుడు మీరు టీ తాగుతున్నారు కదా, అలాంటి గ్లాస్ గుర్తే అండి.
janasena గుర్తు ఈసారి గాజు గ్లాసు. ఓకేనా ధనరాజు గారు, మీరు ఏమైనా మాట్లాడతారా?
pawan kalyan గారి పథకాలు తెలుసండి, పథకాలు పెట్టారు తెలుసా?
అలా కాదమ్మా, మీరు అంటే వయసు పైబడినప్పటికీ
మీరు చెప్పండి, వాయిస్ రావాలి.
వాయిస్ వస్తుంది గట్టిగా కూర్చోమ్మ, కూర్చోమ్మ.
రండి.
ఇప్పుడు వయసు పైబడినప్పటికీ కూడా ఈ రాత్రిపూట ఈ పని చేసుకుంటున్నారు. నా భర్తని పిల్లల్ని వదిలి మీరు ఎంతో శ్రమిస్తూ ఈ రోడ్లు పరిశుభ్రం చేస్తున్నారు. అంటే మీకు పని 2 గంటల వరకు 2-3 అవుతుంది మీకు పని పూర్తి అయ్యేసరికి. కనీసం మిమ్మల్ని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళడానికి వెహికల్స్ కూడా పెట్టలేదు ఈ గవర్నమెంట్. మీ కష్టాలు ఎలా ఉంటాయో నేను రోజు ఒక ఆటో కార్మికుడిని, నేను రోజు చూస్తూనే ఉంటాను. మీకు అండగా కూడా ఉండడానికి అక్కడక్కడ ఆటో పెట్టుకొని మీ దగ్గరే పడుకుంటాను. కానీ నేను ఎలా ఉన్నానని దిగితే కానీ ఎవరికి తెలియదు. యాక్చువల్గా సహజంగా నేను ఇలా ఉన్నానని నేను ఆటో దిగితే కానీ తెలియదు.
ఈయన ఒక
కానీ మీరు ఉన్నారంటే చాలా ధైర్యం ఉండాలి అనేది ఒక మైండ్లో పెట్టుకొని నేను మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడే ఆటో పెట్టుకొని పడుకుంటాను, ఎంత ఇబ్బంది అయినా సరే.
ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ధనరాజు గారు,
ఈరోజు అంటే pawan kalyan గారు ఎన్నో కోట్లు వదులుకొని ప్రజలకి నేను ఎంతో కొంత సేవ చేయాలన్న ఉద్దేశంతో తన కెరియర్ని వదులుకొని, కుటుంబాన్ని వదులుకొని ఈరోజు మన కోసం ఆయన 25 ఏళ్ళు మీ పిల్లల భవిష్యత్తు కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం, మా కోసం ఈరోజు రాజకీయాలు రాదు.
సౌజన్య గారు, కిరణ్ గారు, జై janasena, వెంకట బాలాజీ గారు, సోమశేఖర్ మూగి.
జై janasena. ఎంత గొప్ప మనసు గొప్ప వ్యక్తిత్వం అంటే ఆయనకి 100% నిజంగా
సో ఈయన సోమశేఖర్ గారు సో janasena గురించి ఎంతో సాక్రిఫైస్ చేసి ఆయన ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఫుల్ టైమ్గా చేయడానికి విశాఖపట్నం చేరుకున్నారు చైనా నుంచి.
ఒక మాట చాలా ఖచ్చితమైన మాట. ఆ రోజుల్లో చాలా దిగుదొరుకున్న టైంలో
సో వెంకట బాలాజీ గారు అయితే ఆయన కుటుంబం మొత్తము కూడా జనసేనకి అంకితం అయిపోయారు.
భగవంతుడి రూపంలో janasena కి చేశారు.
సో సౌజన్య గారు అయితే మటుకు మొదటి నుంచి కూడా ఎప్పుడు ఎంతో యాక్టివ్గా ఉంటూ చేస్తున్నారు.
ఆ ఒక్క రోజు ఆయన ఇచ్చారేమో ఆనాడు ఒక శక్తి లేని వాడు
ఎస్పెషల్లీ మీ అందరికీ ఎందుకంటే వీళ్ళని పరిచయం చేస్తున్నాను, మా అందరికీ అనుకూలం లేని టైంలో కూడా ఇది ఫస్ట్ టైం కాదండి, ఇది సెకండ్ టైం ఇలా తిరగడం నైట్ టైము.
సహజంగా చాలా ఇబ్బంది. చెప్పాలన్నా ఏదైనా చెప్పాలన్నా ఇవన్నీ చాలా వరకు ఇబ్బందులతో కూడుకున్నది. అయినా సరే ఇప్పుడు కానీ మనం కానీ ఎన్ని చేయకపోతే మన పిల్లలకి కూడా భవిష్యత్తు ఉండదు అనే ఉద్దేశంతో నేను మీ దగ్గరికి రావడం జరిగిందమ్మా.
మీ దగ్గర ఫోన్ నెంబర్లు ఏమైనా ఉన్నాయమ్మా? ఫోన్లు ఉన్నాయా ప్రస్తుతం? ఒక్కసారి మీ గాజు గ్లాసు గుర్తుని చూపించండి. ఇంకోటి ఏమమ్మా, ఏమీ లేదు, pawan kalyan గారికి ఎందుకు ఓటేయాలంటే రెండు కారణాలు ముఖ్యంగా చెప్పొచ్చు. ఒకటి, మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఒకటి గుర్తుంది కదా మీకు అందరికి తెలుసు కదా, ఫ్రీ ఇస్తారమ్మా గ్యాస్ సిలిండర్ని పూర్తిగా ఉచితంగా,
ఫ్రీగా అమ్మా. వైట్ రేషన్ కార్డు ఉండాలి. White ration card, white ration card.
అంటే అందరికీ కాదు, అంటే ఆ కార్డును ఓకే. ఒకటి. రెండోది ఏమిటంటే
మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు? మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
ఓటు
తెలిస్తే అప్పుడు మనం చెప్పగలుగుతామండి. వాళ్ళ ఉద్దేశం ఫస్ట్
చెప్పండి చెప్పండి, ఇన్వాల్వ్ అయిపోండి మ్యామ్, ఇంకేం లేదు.
మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారమ్మా అసలు?
ఇలా తిరిగి ఆ లైట్ కాదు చూడండి మీరు అందరూ.
మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి ఓటేయాలనుకుంటే ఇప్పుడు ఇంకా ఎవరికనేది ఎవరికి తెలియదు. ఇంకా ఎలక్షన్ ఇంకా 4 నెలలు ఉంది కదండి.
అది డిసైడ్ అవ్వాలి కదమ్మా.
మూమెంట్ పెట్టి అప్పుడు అలా ఎలా ఉంటే అలాగే వేస్తారు అంతే.
అయితే ఈ రూపంలో మీరు మంచి చెడు అన్నది తెలుసుకోవాలమ్మా ఫస్ట్.
అదే మన మంచి చెడు అతను చేయడం
తెలుసుకుంటాం కదా,
అది
బట్టి
తెలుసుకునే కదా చేస్తాం ఏదైనా చేయాలంటే.
ఎవరు ఏంటి అన్నది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
ఇప్పుడు pawan kalyan గారు ఏదైనా చేయడం బట్టి అప్పుడు అందరికీ తెలుస్తుంది.
3 నెలలు ఇప్పుడు pawan kalyan గారు స్వయంగా వచ్చి మీరు పడుతున్న కష్టాలు చూసి నేను రెల్లి కులాన్ని స్వీకరిస్తున్నాను అని చెప్పారు. మరి మీకు తెలుసో తెలీదో పెద్ద మీటింగ్ పెట్టుకుని
మేము వెళ్ళలేం కదా, మేము పని చేద్దాం.
కాదు కాదు, అంటే అలానే కదమ్మా, ఆయన అన్నది అది ఒక్కటే కాదు, అంటే మేము
కాదమ్మా, అసలు మామూలుగా పారిశుద్ధ్య కార్మికులు అదే అని కాదు, పారిశుద్ధ్య కార్యక్రమంలో కార్మికులు ఏం కష్టపడుతున్నారు,
అంటే కడుపు జరగకి పనులు చేసుకుంటున్నాం అంతే.
అంతేనమ్మా, ఇక్కడ ఏం తప్పు లేదమ్మా.
ఏం కష్టపడుతున్నారు, వాళ్ళు ఏం బాధలు పడుతున్నారు.
బతుకు తెరువు కోసం ఏ పనైనా చేయాలి కదా.
మేము ఇప్పుడు రెల్లా వాళ్ళ కులాల ప్రస్తావన లేదు,
ఇప్పుడు
అదే అంతే కదా.
మెయిన్ pawan kalyan గారు వచ్చింది కులాల ప్రస్తావన లేదు, ఈ
janasena లో అందరూ ఒకటే.
వాళ్ళని కూడా నా కులం అని ఆయన చెప్పుకున్నారు.
కులమా పెద్ద కులమా చిన్న కులమా అని వద్దని ఆయన అని అంటే
ఆయన అంతలాగా ఈ రోజుల్లో నాయకులు ఎవరైనా చెప్పారు అలాగా?
ఆయన ఉద్దేశం ఏంటంటే
అనలేదు అనలేదులేండి.
ఎవరైనా అసలు దగ్గర తీసుకుంటున్నారా?
మీకులాగానే
వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు ఆయన. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు నా వాళ్ళు అని చెప్పుకున్నారు.
మీకులాగానే.
ఈ రోజుల్లో నాయకులు ఎవరు చెప్తున్నారు అలాగా?
మేము ఆ రోజు డిసైడ్ అవుతామంటున్నారు కదా, ఆ రోజు కాదు, ఈ రోజులోనే మనం అసలు నాయకులు ఎవరున్నారు, మనకి ఏం మంచి జరుగుతుందో ఏం చెడు జరుగుతుందో ఫస్ట్ తెలుసుకుంటే అప్పుడు మీరు ఓటు ఎవరికి వేయాలన్నా డిసైడ్ చేస్తారు. మేము వచ్చింది ఏంటంటే అసలు pawan kalyan గారు ఎందుకు వచ్చారు, మనకి ఏం చేస్తారు, మనకి ఎందుకు మనం pawan kalyan గారు ఓటు వేయాలన్నది చెప్పడానికి.
ఓకే, అదొకటమ్మా. సిలిండర్ గురించి రెండు ఇది చెప్పండి. ఏది నెలకి 2500.
తర్వాత మనకి వైట్ రేషన్ కార్డు, ఇప్పుడు మనం బియ్యం పెట్టుకుంటున్నాం కదా, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మనిషిని బట్టి, అంటే మన ఇంట్లో కుటుంబ సభ్యుని బట్టి మనకు ఒక 5 కేజీల
సోము
ఎక్కువ మంది ఉంటే 3500 ఇస్తారు, తక్కువ
చొప్పున కాదు,
మీరు కూడా
మంది ఉంటే 2500, 2500.
సోము
మనిషికి ఎంత వస్తారు, ఐదుగురు ఉన్నారనుకోండి, 5 5 25 కేజీలు బియ్యం వస్తుంది, ఒక అర్ధ కిలో చక్కెర వస్తుంది.
అబౌట్
మనకి వచ్చేది రేషన్ నుంచి అదే వస్తుంది. pawan kalyan గారు ఏమంటారంటే మనం తినే అన్నాన్ని వాళ్ళెవరు డిసైడ్ చేయడము, మనం తినే బియ్యాన్ని వాళ్ళెవరు డిసైడ్ చేయడం అని ఆ రేషన్ విధానం అందులో కూడా చాలా అవకతవకలు జరుగుతున్నాయి, దళారీ వ్యవస్థ ఉందని అవన్నీ మానిపించడం కోసం ఆయన ప్రతి మహిళ, మగవాళ్ళ దాంట్లో కూడా ప్రతి మహిళ అకౌంట్లోని రేషన్, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో 2500, మీ కుటుంబ సభ్యులు బట్టి 2500 నుంచి 3500 నగదు బదిలీ చేస్తారు. అంటే దాన్ని బట్టి మనం మన బియ్యము పప్పు ఉప్పు అన్ని మనమే కొనుక్కొని తినచ్చు. గవర్నమెంట్ ఇచ్చే రేషన్ బియ్యం ప్రకారం మీకు ఎలా కావాలో అలా చేయొచ్చు. అలాగే ఉచిత గ్యాస్ ప్రతి నెల ప్రతి మహిళకి ఒక గ్యాస్ సిలిండర్ ఫ్రీ. విద్యా విధానంలో కూడా మన పిల్లలకి LKG నుంచి PG వరకు ఆయన మన గవర్నమెంట్ స్థాయి, ఇప్పుడు మనం పెద్ద పెద్ద స్కూల్లో మనం చదివించలేకపోతున్నాం పిల్లల్ని. అలాగే గవర్నమెంట్ స్కూల్ చాలా స్కూల్స్ మూతపడిపోయినాయి. ఆ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని తెరిపించి ప్రైవేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో ఎలాంటి విద్య అయితే అందుతుందో అలాగా గవర్నమెంట్ స్కూల్లో ఆ విద్యను అందించడానికి ఆయన మార్పులు తీసుకొస్తారు. అలాగే వైద్య విధానంలో వైద్యం కూడా సేమ్ ఇదే పరిస్థితి. మనం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేము, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోలేము. అది అక్కడ జరుగుతున్నవన్నీ అవన్నీ గమనించి మనం ప్రతి ఒక్కరు వెళ్ళి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సర్వీస్ని ప్రతి ఒక్కరికి, కొంతమందికే ఇది గవర్నమెంట్ అని అనుకున్నా ప్రతి ఒక్కరికి సమానంగా చేయడానికి ఆయన మార్పు తీస్తారు. దానికోసం మనం ఇప్పటి వరకు అందరినీ చూసేసాం కాబట్టి ఇప్పుడు నేను కొత్త ఆయన మార్పు కోసం వస్తున్నారు కాబట్టి ఏం చూడాలి
ఆయన పదవిలోకి రాకుండానే చాలా ప్రాబ్లమ్స్ ని పైకి తీసుకొచ్చారు, చేశారు.
చేసేసారు.
ఇంకా ఆయన పదవిలోకి వస్తే ఇంకెన్ని చేయగలరు అనేది మనం ఆలోచించాలి. ఆలోచించి దాన్ని బట్టి ఓట్లేయాలి.
ఆయనకు ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు లేరు ఇప్పుడు వచ్చి, కానీ ఆయన చేశారు.
ఏదో ఎవరో డబ్బులు ఇచ్చారని మనం ఓటేస్తే మనం దొరికిపోయినట్టే.
అంటే ఒక్కసారి ఒక ఓటుకి ఒక్కసారి ఇస్తారమ్మా, 5 ఏళ్ళు మనల్ని దోచుకుంటున్నారమ్మా ప్రస్తుతము.
ఇప్పుడు ఓటుకి 5,000 తీసుకుంటే మీకు ఆ నెల వరకు వస్తుంది డబ్బులు.
అది మీకు
ఆయన ప్రతి నెల ఇస్తున్నారు డబ్బులు.
5 సంవత్సరాలకి
ఆయన పదవిలో ఉన్నంత కాలం ఇస్తారు ఆయన. మీకు ఒక నెల డబ్బులు కావాలా, జీవితాంతం వచ్చేది కావాలా?
ఏదంత వచ్చేది కావాలి.
కావాలి కదా.
అది వెరీ గుడ్, మంచి మాట అన్నావమ్మా.
అందుకని ఆలోచించుకోండి మీరు.
జై జనసేన, జై janasena.
అది జై janasena,
జై janasena.
జై janasena. ఓకే రైట్ అమ్మా, thank you, thank you all. Okay thank you. ఇది ఎక్కడ
అమ్మా మీరు మీతో పాటు 10 మందికి చెప్పండి అమ్మా.
అరే not at closed.
10 మంది మీతో పాటు 10 కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి.
ఏం సోము,
అందుకని మీరు వదిలే మాకండి.
సోమశేఖర్ ముగి గారు చెప్పండి.
ఏమని గుర్తించుకుంటారు కంపల్సరీ
అమ్మా ఇన్ని చెప్పారు కదా, ఇవన్నీ గుర్తుంచుకొని ఒక ఛాన్స్ అన్నయ్యకి ఇస్తే, ఎందుకంటే వీళ్ళకి చూసాం వాళ్ళకి చూసాం, ఒక్కసారి ఈయనకి ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
గుర్తించు. ఇవ్వాలండి ఎవరికైనా ఇవ్వాలి. ఫస్ట్ వాళ్ళకి ఇస్తాం కదా అదే అంతే
మన బతుకులు మారచ్చు. ఇంతవరకు ఇన్ని చేశారు, ఒకసారి ఇచ్చాం అనుకో రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు.
మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఓటేయండి ఈసారి.
సో స్పెషల్ రేషన్ కార్డుది
ఆ రేషన్ కార్డు 2500 నుంచి 3500 వరకు ఇస్తానన్నారమ్మా. అది కొద్దిగా మర్చిపోకుండా దృష్టిలో పెట్టుకొని ఒక్క ఛాన్స్ ఇచ్చారు అనుకో అన్నయ్యకి, ఎలా చేస్తారో చూపిస్తారు అప్పుడు.
నెల నెల అమ్మ. ఓకే రైట్ అమ్మా, thank you, ఉంటానమ్మా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.